మనకి సృష్టిలో ఇంకో గ్రూప్ కూడా ఉందండి. ఆ ఇంకో గ్రూప్ ఏంటంటే, ఇప్పుడు ఎట్లయితే మన దగ్గర అందరూ మానవులే కానీ మన దగ్గర కొంతమంది దానవులుగా ప్రవర్తిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు కదా, అలాగే ఆధ్యాత్మిక ప్రపంచంలో కూడా ద టైరాన్స్ అని చెప్పి ఉంటారు. అంటే దౌర్జన్యం చేసే వాళ్ళు, భయపెట్టే ఒక స్పెషల్ గ్రూప్ ఉంటుందండి. ఆ టైరాన్స్ ఏం చేస్తారు తెలుసా? మనల్ని తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. మనలో ఏం చేస్తారు? మనలో లాట్ ఆఫ్ డాగ్మా క్రియేట్ చేస్తారు. మనలో టన్నుల కొద్దీ మూఢ విశ్వాసాలని, మూఢభక్తిని మనలోకి పంప్ చేస్తారు. అండ్ బిట్టర్నెస్ అంటే మనలో ఒక పగని, ఒక విరోధాన్ని వాళ్ళు పంప్ చేస్తూనే ఉంటారు ఎప్పుడు. Unfortunately which has gone every like most human beings plans of that tyranny. అలా కొంతమంది గ్రూప్ కూడా జనరల్గా అయితే మన వాస్తవాన్ని ఎవ్వరూ మార్చలేరు. కానీ వారు మనలో అలాంటి ఆలోచనలు ఎలా పంప్ చేయగలుగుతున్నారు అంటే, ఎక్కడో మీలోనే దానికి సంబంధించిన చిన్న బీజం ఏదో ఉండి ఉంటుంది. ఆ చిన్న బీజం ఏదో ఉండడం వల్ల వాళ్ళకి మనం ఒక అవకాశాన్ని ఇచ్చిన వాళ్ళైతాం, ఒక టైరాన్స్ ఆ గ్రూప్ కి. కానీ మనలో చాలా మంది మనలో ఒక్కసారి గమనించండి, మనకు విపరీతమైన కోపము, పగ, ద్వేషము వస్తుంటుంది. అంతవరకు అద్భుతంగా ధ్యాన స్థితిలో 10 years 20 years ఉంటాము. ఒకేసారి అదంతా ఎటు వెళ్ళిపోయింది ఏంటి, నేను చేసిన ధ్యానం అంతా ఎటుపోయింది, ఆ సాధన అంతా ఎటుపోయింది, నేను నేర్చుకున్న జ్ఞానం అంతా ఎటు వెళ్ళింది అనుకుంటా ఉంటారు. దానికి కారణం ఏంటంటే, ఎక్కడో ఒక దగ్గర మీలో బీజమాత్రంగా మొలిచినటువంటి ఆ ద్వేషము తాలూకు, దౌర్జన్యం తాలూకు బీజం అనేది ఈ టైరాన్స్ గ్రూప్ ని అట్రాక్ట్ చేస్తుంది. అసలు వాళ్ళు వెంటనే ఆ పంపులు పట్టుకొని రెడీగా ఉంటారు. పెట్రోల్ పంపులో పెట్రోల్ తీసి బండిలో కొట్టినట్టుగా రెడీగా మీ బ్రెయిన్లోకి ఎక్కిచ్చేస్తారు. ఏమి ఎక్కిచ్చేస్తారు? చేదుని, పగని, దౌర్జన్యాన్ని, అసమ్మతిని, అయిష్టాన్ని, ఇవన్నీ కూడా మీ దాంట్లో ఎక్కిచ్చేస్తారు. కాబట్టి ఆధ్యాత్మికవేత్తలమైన మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం చేసే ఆలోచన కూడా చాలా జాగ్రత్తగా చేయాలి అని చెప్తున్నారు.